ఈ వీడియో పూర్తిగా చూడండి, మీ వన్నులో వణుకు పుట్టద్ది నాగసాధువుల గురించి మొత్తం తెలుసుకుంటే. హర్ హర్ మహాదేవ్. చూడండి ఎంతమంది నాగసాధువులు ఎక్కడైతే ఉన్నారో. ఈ స్వామి అయితే అందరిని అయితే పిలుస్తా ఉన్నాడు. నాగసాధువు అయితే మీకు కనిపిస్తా ఉన్నారు కదా.
వామ్మో, ఇక్కడ చూడండి మంటలైతే వచ్చే దానివల్ల ఫైర్ సేఫ్టీ వాళ్ళు వచ్చి ఆ మంటనైతే కంట్రోల్ అయితే చేస్తా ఉన్నారు. మీకు ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళు అఘోరాలు, వీళ్ళకి చాలా కోపం ఎక్కువ. పులి చర్మం అయితే కప్పుకొని ఉన్నారు చూడండి. ఇక్కడ చూడండి ఒక సాధువు గారు లెఫ్ట్ హ్యాండ్ పైకి అయితే ఎత్తున్నారు. మొత్తం చూడండి గోర్లు కూడా చాలా అయితే పెరుగున్నాయి.
మూడు వేల నాగసాధువులు కలిసి దాదాపు ముప్పై వేల ఆఫ్ఘన్ సైన్యాన్ని నరకం చూపించారు. వాళ్ళని నరికి నరికి.
ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా, వీళ్ళు నాగసాధువులు, ఎటువంటి బట్టలు కూడా అయితే వేసుకోలేదు చూడండి.
फ्यूचर हो, उसका जो भविष्य बहुत अच्छा हो, सफल रहे।
నేను చూడండి ఈ నాగసాధువు గారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటా ఉన్నాను.
ఒక మనిషి అంటే నేను ఇప్పుడు నాగసాధువుగా అవ్వాలనుకుంటే. హర్ హర్ మహాదేవ్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో మీకు నాగసాధువులు అండ్ అలానే అఘోరాలని చూపిస్తాను. అండ్ మెయిన్గా వాళ్ళ మధ్య తేడాలు కూడా మీకైతే చెప్తాను. వాళ్ళు ప్రయాగరాజ్ మహాకుంభమేళలో ఎక్కడ ఉంటారో కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. వీడియోని పూర్తిగా చూడండి. అండ్ మెయిన్గా మన వాళ్ళు ఎవరన్నా లాస్ట్ వీడియో కానీ చూడకుండా ఉంటే లాస్ట్ వీడియో వెళ్ళైతే చూడండి. మన ప్రయాగరాజ్లో తెలుగు ఆశ్రమాలు ఎక్కడ ఉన్నాయో కూడా చూపించడం అయితే జరిగింది. సెక్టర్ సిక్స్ అండ్ సెక్టర్ సెవెన్లో మనకి తెలుగు ఆశ్రమాలు అయితే ఉంటాయి. ఇంకా మన ఈ రోజు వీడియోలోకి వెళ్తే మీలో ఎవరికన్నా నాగసాధువులు అండ్ అలానే అఘోరాల గురించి తెలుసుంటే పక్కాగా కమెంట్ చేయండి. ఈ వీడియోలో మీకు నాగసాధువులను చాలా మందిని అయితే చూపిస్తాను. వాళ్ళలో ఎంతవరకు రియల్ ఉంటారు, ఎంతవరకు ఫేక్ ఉన్నారు అనేది మీరైతే చూడండి. మ్యాక్సిమం ఏంటంటే నాగసాధువులు ఏంటంటే మ్యాక్సిమం ఎవరిని కూడా డబ్బులు అయితే అడగరు. బట్ కానీ ఇక్కడ ఏంటంటే కొంతమంది మనీ అయితే అడుగుతా ఉన్నారు. అది ఏ పాయింట్ ఆఫ్లో అడుగుతున్నారో నాకు తెలియదు. అందువల్ల ఏంటంటే ఈ టాపిక్ గురించి నేనైతే మాట్లాడను. రియల్ నాగసాధువులు వాళ్ళు కానీ మనం కానీ ఆశీర్వదిస్తే మన లైఫ్లో చాలా అంటే చాలా మిరాకిల్ అయితే జరుగుద్ది, మనకు చాలా శుభం కూడా అయితే జరుగుద్ది. మెయిన్గా రియల్ నాగసాధువులు అందరూ కూడా ఏంటంటే హిమాలయస్ వాటర్లో అయితే ఎక్కువ మంది అయితే ఉంటారు. మెయిన్గా ఇప్పుడు మహాకుంభమేళ అయితే జరుగుతూ ఉంది కదా ప్రయాగరాజ్లో. అందువల్ల ఏంటంటే చాలా మంది ఇక్కడికి రావడం అయితే జరిగింది. నాగసాధువులు ఉండేదాన్ని ఏంటంటే వాళ్ళకి ఒక అఖాడా అని అంటారు. అఖాడా అఖారా అని అయితే అంటారు. వాటిలోనే నాగసాధువులు అయితే ఉంటారు. ఇట్లా మన భారతదేశంలో చాలా అఖాడా అఖారా ఇలాంటి ఆశ్రమాలు అయితే ఉంటాయి. అలాంటి అఖాడాలు చాలా అయితే ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటారు. ఈ నాగసాధువుల్లో కూడా ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కో అఖాడాకి ఇట్లా సంబంధించిన వాళ్ళు కూడా అయితే ఉంటారు. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీ వన్నులో వణుకు పుట్టద్ది నాగసాధువుల గురించి మొత్తం తెలుసుకుంటే. మనకు కాదు పగోళ్ళకి, మీకైతే పక్కాగా గూస్ బంప్స్ అయితే వస్తాయి. నాగసాధువులకు ఒక పెద్ద స్టోరీ అయితే ఉంది, అదంతా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మెయిన్గా బ్యాటిల్ ఆఫ్ గోకుల్ కూడా అయితే ఉంటుంది. దాదాపు మూడు వేల నాగసాధువులు కలిసి ఆఫ్ఘన్ సైన్యం ముప్పై వేల మందిని మట్టి కరిపించారు. వీళ్ళందరూ ఏంటంటే ధర్మ రక్షణ కోసం ఎంతకన్నా తెగిస్తారు వీళ్ళు. ఆల్మోస్ట్ చూడండి గంగా రివర్ దగ్గర అయితే ఉన్నాను కదా ప్రెసెంట్. మీకు దూరంగా ఒక ఆశ్రమం అయితే కనిపిస్తుంది కదా, జంగంవాడి మఠ్. అది మనకి వచ్చేసి సెక్టర్ సిక్స్ are సెవెన్లో అయితే ఉంటుంది. ఇక్కడే మనకి జగన్నాథ శాస్త్రి ఆశ్రమం కూడా అయితే ఉంటుంది. లాస్ట్ వీడియో చూపించుంటాను, ఆశ్రమంలో మనకి ఫ్రీ అయితే ఉంటుంది, అదైతే చూడండి. కరెక్ట్గా ఆపోజిట్లో మీకు బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, ఇది సెక్టర్ సిక్స్. సెక్టర్ సిక్స్ అంటే అవతల ఉంటుంది. సెక్టర్ సిక్స్ నుంచి సెక్టర్ ఫైవ్కి వచ్చేదానికి ఇదే మెయిన్ బ్రిడ్జ్ మీకు కనిపిస్తూ ఉంది కదా. ఈ బ్రిడ్జ్కి ఆ పక్క ఏంటంటే మనకి ఎంట్రన్స్లోనే మనకి అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. అక్కడ నుంచి స్ట్రైట్గా ఈ బ్రిడ్జ్ మీద వచ్చేసారనుకోండి, డైరెక్ట్గా మనం ఇక్కడికైతే వచ్చేస్తాం కదా. ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. మనకు ఆ సరౌండింగ్స్ మీకు రైల్వే ట్రాక్ అయితే కనిపిస్తూ ఉంది చూడు, పెద్ద బ్రిడ్జ్. అక్కడ చాలా అఖాడాలు అయితే ఉంటాయి. అండ్ అలానే ఆ రైల్వే బ్రిడ్జ్ కింద కూడా ఏంటంటే కొంతమంది సాధువులు అయితే ఉంటారు, వాళ్ళు మీరైతే చూసుకోవచ్చు. మనం ఉన్న ప్లేస్లో అంతా కూడా ఏంటంటే బాబాలు, గురూజీలు, మహారాజులు అయితే అంటారు కదా, వాళ్ళైతే ఇక్కడైతే ఉంటారు. ఇక్కడ మీకు ఏంటంటే బండారా కూడా అయితే జరుగుతూ ఉంటుంది. ఫ్రీగా మనకి అన్నదానం కూడా అయితే చేస్తూ ఉంటారు. మన వాళ్ళు ఎవరైనా వస్తే తినొచ్చు. యాక్చువల్గా ఏంటంటే కొంచెం మాస్క్ అయితే వేసుకోవడం అయితే జరిగింది, ఎందుకంటే నాకు భయంకరంగా డస్ట్ ఎలర్జీ అయితే వచ్చేసింది. దానివల్ల ఏంటంటే కోల్డ్ కాఫ్ కూడా అయితే వచ్చింది. ఇక్కడ మొత్తం చూడండి వాటర్తో కూడా క్లీన్ చేయడం అయితే జరుగుతూ ఉంది. మట్టి అదంతా ఎక్కువ అయితే ఉంది కదా. ఇక్కడ చూడండి మనకు ఒక ఆశ్రమంలో చూడండి అందరికి అన్నదానం అయితే చేస్తూ ఉన్నారు, మీకు కనిపిస్తూ ఉంది కదా. ఇద్దండి ఇక్కడ అందరికి చూడండి అన్నదానం అయితే చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఏంటంటే మనకి చాలా సత్రాల్లో ఆశ్రమాలు కూడా ఏంటంటే అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. మన వాళ్ళు ఎవరైనా వచ్చినా తినొచ్చు. అలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇద్దండి ఇక్కడికైతే వచ్చేస్తాం. ఇక్కడ మహా ఫుడ్ జోన్ అయితే ఉంది చూడండి. అండ్ దూరంగా వెళ్తే మనకి పీపీఎం హాస్పిటల్ కూడా అయితే ఉంటుంది. ఇట్లా మనం అయితే వెళ్ళాలి. ఇలా వెళ్తే ఆ రైల్వే బ్రిడ్జ్ అయితే ఉంది కదా, దాని కింద కూడా ఏంటంటే నాగసాధువులు అయితే ఉంటారు. వాళ్ళైతే వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలంటే అమౌంట్ అయితే అడుగుతూ ఉన్నారు. అటు కాకుండా ఆ రైల్వే బ్రిడ్జ్లు అయితే ఉన్నాయి చూడండి, అవి దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వెళ్ళామనుకోండి మనకేంటంటే అఖాడాలు అయితే ఉంటాయి. మొత్తం ఒక కాంపౌండ్ వాళ్ళకి ఏంటంటే కొన్ని ఆశ్రమాలు అయితే ఉంటాయి. అక్కడ లోపల మనకి నా చాలా మంది నాగసాధువులు అయితే ఉంటారు. వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దాం, వాళ్ళ ఆశీర్వాదం చాలా మంచిది మనకి. నేను చెప్పిన అఖాడాలు అయితే ఇవి కాదు. వీళ్ళు చూడండి ఒక గుడారం వేసుకొని ఇక్కడ పెట్టేస్తున్నారు అఖాడా అని రాసి. ఇక్కడైతే నాగసాధువులు అయితే ఉంటారు. ఇక్కడంతా ఏంటంటే ఒకరు ఇద్దరు నాగసాధువులు ఇట్లా సపరేట్గా అఖాడాలు పెట్టుకొని అయితే ఉన్నారు. వీళ్ళలో కూడా చాలా మంది జెన్యూన్ అయితే ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే మనీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బేసిక్గా నాగసాధువులు అనేది మనీ ఎక్స్పెక్ట్ చేయరు. ఇక్కడ కూడా చూడండి ఒక చిన్న గుడారం పెట్టుకొని ఇక్కడ కూడా అయితే ఉన్నారు. ఇట్లాంటి గుడారాలు చాలా ఉంటాయండి. ఇద్దండి ఇక్కడ కూడా ఇంకో నాగసాధువు, ఈయన కూడా బట్టలు లేకుండా ఉన్నారు. నాగసాధు గారు ఆశీర్వాదిస్తున్నారు. మళ్ళీ ఏంటంటే ఎంతో కొంత మనీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మనీ ఎక్స్పెక్ట్ చేయకుండా ఉంటే అసలు వాళ్ళు రియల్ నాగసాధువులు. వీళ్ళందరూ కూడా రియలే ఉంటారు, బట్ కానీ ఎవరో కొంతమంది అటు ఇటు ఉంటారు, మనకు తెలియదు అది. ఇక్కడ కూడా చూడండి గుడారంలో ఒక నాగసాధువు అయితే కనిపిస్తూ ఉన్నారు కదా మీకు. చాలామంది భక్తులు కూడా వీళ్ళ దగ్గరికి వెళ్ళట్లే. మెయిన్గా పెద్ద పెద్ద అఖాడాలు ఉంటాయి చెప్పాను కదా, పెద్ద కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది, దాని లోపల చాలా మంది ఉంటారు నాగసాధువులు గారు. వాళ్ళని అయితే చూపిస్తాను మీకు. అద్దండి ఈ పక్కన కూడా చూడండి గుడారాలు అయితే వేసుకొని ఉన్నారు. ఇక్కడ కూడా ఉన్నారు నాగసాధువులు. అద్దండి కనిపిస్తూ ఉన్నారు కదా. ఫ్రీగా మినరల్ వాటర్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి ఇక్కడ ఏదో ప్రెస్ చేయాలి వాటర్ కానీ లేకపోతే ఇక్కడ ప్రెస్ చేశారనుకోండి మీకు వాటర్ అయితే వస్తుంది. అదో అన్న ప్రెస్ చేస్తూ ఉన్నాడు కదా, సో ఆ విధంగా ఇక్కడ కూడా కొంతమంది నాగసాధువులు అయితే ఉన్నారు. అండ్ అలానే కొంతమంది బాబాలు అయితే ఉన్నారు. ఎవరో పబ్లిక్ నాలాగే వచ్చి వాళ్ళ మాటలు అయితే వింటా ఉన్నారు, ఆశీర్వాదం అయితే తీసుకుంటా ఉన్నారు కొంతమంది. ఈ స్వామి అయితే అందరిని అయితే పిలుస్తూ ఉన్నాడు నాగసాధువు అయితే మీకు కనిపిస్తూ ఉన్నారు కదా. వీళ్ళలో చాలామంది రియల్ ఉంటారు, కానీ కొంతమంది ఎవరో ఉంటారు అబ్బా.
ఎవరో కొంతమంది ఫేక్ ఉంటారు అంతే, చాలామంది రియల్ చాలామంది రియల్ అయితే ఉంటారు. మేబీ ప్రెసెంట్ అవసరాలకి ఏమైనా మనీ అడుగుతున్నారో నాకైతే తెలియదు, కానీ ఓపెన్గా చెప్పాలి అంటే మీకు ఏదైనా తెలుసు కానీ ఉంటే పక్కాగా కమెంట్ అయితే చేయండి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అంతా గుడారాల్లో వీళ్ళే ఉంటారు, అంతా నాగసాధులు ఆశీర్వాదం ఇచ్చేదానికైతే ఉన్నారు. It's up to you అండి, ఆశీర్వాదం తీసుకోవడం తీసుకోకపోవడం అదంతా ఏంటంటే అది మీ ఇష్టం అది. బట్ కానీ నేనైతే చూపించాలి కాబట్టి మీకు చూపిస్తా ఉన్నాను. ఈ నాగసాధు గారు చూడండి, ఏకంగా కారు ఎక్కున్నాడు పైకి. పెద్ద ఆయన కారు మీద చూడండి ఒక దుప్పటైతే పరుచుకున్నారు ఇప్పుడే. ఇంకా ఆ దుప్పటి మీద కూర్చొని ఇంకా అందరిని ఆశీర్వదిస్తూ ఎవరైతే మనీ వేస్తుంటారో వాళ్ళందరినీ కూడా ఏంటంటే ఆశీర్వాదం ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది.
అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకైతే వచ్చాను చూడండి, ఇక్కడ మెయిన్ జంక్షన్ అయితే ఉంటుంది. అండ్ లెఫ్ట్ సైడ్లో చూడండి మనకి ఒక దూరంగా ఒక ఆర్చ్ అయితే కనిపిస్తూ ఉంది కదా స్వస్తిక్ సింబల్తో. అక్కడ మనకి చాలా అఖాడాలు అయితే ఉంటాయి. ఆ అఖాడాల్లో చాలా మంది అఘోర బాబాలు అయితే ఉంటారు అండ్ అలానే నాగసాధువులు అయితే ఉంటారు. అండ్ మెయిన్గా ఇక్కడ చూడండి మొత్తం మీకు బార్గెట్స్ అయితే పెట్టేస్తున్నారు కదా. ఇక్కడ ఒక బ్రిడ్జ్ అయితే ఉంటుంది త్రివేణి సంఘం వెళ్ళేదానికి. ఈ నాగసాధువులు అఘోర బాబాలు అందరూ కూడా ఏంటంటే ఎర్లీ మార్నింగ్ మెయిన్ స్నానాలు అయితే ఉంటాయి కదా, అప్పుడు అందరూ ఈ వేలోనే నడుచుకుంటూ అయితే వెళ్తారు. వామ్మో ఇక్కడ చూడండి ఏదో అయినట్టుంది. అందరు చూడండి ఎంతమంది అయితే ఉన్నారు ఇక్కడ. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా అయితే వచ్చినారు. మేబీ ఏదో మంట అయితే వచ్చినట్టుంది, దానివల్ల చూడండి అందరైతే వచ్చి అక్కడ అసలు ఏంది ప్రాబ్లం అనేది తెలుసుకుంటా ఉన్నారు. అండ్ మెయిన్గా ఏంటంటే ఆర్పేదానికి కూడా చాలా మంది అయితే వచ్చున్నారు. చూడండి విత్ ఇన్ సెకండ్స్లోనే మంట అయితే ఆడొచ్చింది. విత్ ఇన్ సెకండ్స్లోనే చూడండి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వచ్చి ఆ మంటను వచ్చేసి కంట్రోల్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంత జాగ్రత్తగా ఉన్నారు కాబట్టి ఒకటి రెండు ప్రమాదాలు అయితే జరుగుతూ ఉంది. ఇదోండి అందరూ పోలీస్ అన్న వాళ్ళు కూడా వచ్చి మమ్మల్ని కూడా ఏంటంటే వెనక్కి అయితే పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏదైనా ఒక చిన్న ప్రమాదం జరిగితే మళ్ళీ ప్రజలకైతే ఏమీ కాకూడదు కదా. వీళ్ళు ఇంత ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటే కూడా ఏంటంటే ఈ న్యూస్ ఛానల్ కొంతమంది ఏంటంటే కావాలని ఏలెత్తి మరీ చూపిస్తూ ఉన్నారు. అక్కడ చూడండి ఎంతమంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది మొత్తం ఆ మంటనైతే కంట్రోల్ చేసేసారు ఆల్మోస్ట్. అండ్ మెయిన్ ఏంటంటే అక్కడ కొంతమంది క్యాన్స్ పెట్టున్నారు. ఆ ఫైర్ అయిన తర్వాత ఆ క్యాన్స్ కానీ అంటుకునింది అనుకోండి ఇంకా మంట అనేది కొంచెం పెద్దదవుద్ది కదా. దానివల్ల చూడండి ఇక్కడ క్యాన్స్ అన్ని కూడా ఏంటంటే పోలీస్ అన్న వాళ్ళు కొంచెం ముందుకైతే జరిపేశారు. ఇలాంటి ప్రమాదాలు చాలా అంటే చాలా జరుగుతూ ఉన్నాయి. బట్ కానీ ఏంటంటే ఇక్కడ సిబ్బంది మొత్తం వాటిని కంట్రోల్ అయితే చేస్తూ ఉన్నాయి. ఇంకేదైనా సిలిండర్లు ఇట్లాంటి పేలినప్పుడు ఏంటంటే ఒకటి రెండు పెద్ద మంటలు అయితే వస్తూ ఉన్నాయి. అవి కూడా ఏంటంటే within one hour two అవర్స్లోనే ఏంటంటే కంట్రోల్లోకి అయితే తీసుకొని వచ్చేస్తూ ఉన్నారు.
అసలు ఎందుకు ఇట్లా మంటలు వస్తున్నాయో ఏం అర్థం కావట్లేదు అబ్బా. సడన్గా మంటలు అయితే వచ్చేస్తున్నాయి, అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి మనకి ఫైర్ ఇంజిన్స్ అయితే ఉన్నాయి, మీకు కనిపిస్తా ఉంది కదా. ఒక షెడ్ పెట్టి ఇక్కడ చూడండి మనకి ఫైర్ ఇంజిన్స్ కూడా అయితే ఉన్నాయి. ఇలా చాలా ఫైర్ ఇంజిన్స్ అయితే ఉంటాయి, ఒక్కొక్క ఏరియాకి ఇట్లా చాలా ఫైర్ ఇంజిన్స్ అయితే ఉన్నాయి.
అండ్ ఇక్కడ చూడండి ఇక్కడ కూడా కొన్ని టెంట్స్ వేసుకొని ఇక్కడ కూడా మనకి నాగసాధువులు అయితే ఉన్నారు. కొన్ని అఖాడాలు ముందు పక్క కూడా ఏంటంటే అక్కడ కాంపౌండ్ వాళ్ళకి పక్కన కూడా ఏంటంటే కొంతమంది నాగసాధువులు అయితే ఉంటా ఉన్నారు. ఇక్కడ కూడా మీరు ఆశీర్వాదం అయితే తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి ఇంకొక బాబా అయితే ఉన్నారు కదా, ఈయన లెఫ్ట్ హ్యాండ్ చూడండి పైకి అయితే ఎత్తి పెట్టున్నారు. ఆ లెఫ్ట్ హ్యాండ్కి గోర్లు కూడా చాలా లెంత్గా ఎక్కువగా అయితే పెరుగున్నాయి.
ఇక్కడ కనిపిస్తా ఉంది చూడండి, ఇది మెయిన్ అఖాడా. ఇది ఇక్కడ లోపలికి పోవాలంటే పంపిరు. అద్దండి అక్కడ బార్గేట్స్ పెట్టేసి లోపలికి పంపిని కూడా పంపిరు, ఎవరన్నా తెలుసుంటేనే పంపిస్తారు ఇట్లా.
ఒకవేళ ఈ అఖాడా లోపలికి పంపించారనుకోండి, అక్కడ మీకు దూరంగా షెడ్లు అయితే వేస్తున్నారు చూడండి. ఆ షెడ్ల కింద ఏంటంటే కొన్ని గుడారాలు అయితే ఉన్నాయి. ఆ గుడారాల్లో ఏంటంటే ఒక్కొక్క గుడారాలో ఒక్కొక్క నాగసాధులు వీళ్ళందరూ అయితే ఉంటారు అఘోరాలు. వాళ్ళ దగ్గర మనం ఆశీర్వాదం అయితే తీసుకోవచ్చు వన్స్ లోపలికి కానీ పంపితే.
వన్స్ దీని లోపలికి కానీ మనం వెళ్ళామనుకోండి, టెంట్లు అయితే వేసుకొని ఉంటారు. అక్కడ మెయిన్గా మనకి రియల్ నాగసాధువులు అయితే ఉంటారు. వాళ్ళగానే ఆశీర్వదిస్తే చాలా మంచిదైతే ఉంటుంది. మన వాళ్ళు ఎవరైనా ఇట్లా వస్తే మాత్రం పక్కాగా ఇలాంటి అఖాడాస్ అయితే ఉంటాయి. అలాంటి అఖాడా లోపలికి వెళ్ళేదాన్ని చూడండి, అప్పుడు మీకు ఏంటంటే రియల్ అండ్ జెన్యూన్ నాగసాధువులు అయితే పక్కాగా అయితే కనిపిస్తారు మీకు. బయట ఉండే వాళ్ళు కూడా చాలా మంది రియల్ నాగసాధువులే ఉంటారు. బట్ కానీ ఏంటంటే అందరూ అయితే ఉండరు, అదైతే గుర్తుపెట్టుకోండి. If in case మిమ్మల్ని కానీ లోపలికి కానీ పంపిపోతే ఇక్కడ టెంట్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ చాలా మంది బాబాలు అయితే ఉంటారు నాగసాధువులు. వీళ్ళ ద్వారా కూడా మీరు ఆశీర్వాదం అయితే తీసుకోవచ్చు. ఇక్కడ ఎటువంటిది ఏం లేకుండా ఫ్రీగానే ఆశీర్వదిస్తా ఉన్నారు ఈ నాగసాధు గారు. మీకు కనిపిస్తా ఉంది చూడండి.
ఇద్దోండి, నేను ఇంకో అఖాడా దగ్గరికి అయితే వచ్చాను. ఈ అఖాడా లోపలికైతే ఎంట్రీ అయితే కానిస్తా ఉన్నారు. మనం లోపలికైతే వెళ్ళిపోదాం.
అక్కడ లోపలికైతే వచ్చాను కదా, ఇక్కడ చూడండి చాలా టెంట్స్ అయితే వేసుకున్నారు చూడండి. ఇక్కడ మెయిన్గా రియల్ నాగసాధువులు వీళ్ళందరూ అయితే ఉంటారు. ఇక్కడ మీరు ఆశీర్వాదం అయితే తీసుకోవచ్చు. ఈ అఖాడా లోపల లోపలికి మనల్ని ఎంట్రీ అయితే చేశారు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక అఖాడాలోకి రానిపోయినా ఇంకో అఖాడాలోకి అయితే పక్కాగా రాణిస్తారు. జస్ట్ మీరు ఏంటంటే ఓపికగా తిరగాలంతే. అండ్ ఆ పక్కకు కూడా వెళ్ళొచ్చు, అది ఎగ్జిట్ అనుకోవచ్చు, ఇది ఎంట్రీ అనుకోవచ్చు, ఇది ఎంట్రీ అనుకోవచ్చు, అది కూడా ఎగ్జిట్ అనుకోవచ్చు. ఇక్కడ మీకు టెంపుల్ టైప్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు చూడండి. ఇక్కడ అందరూ ఉదయాన్నే లేచి ఇక్కడికి వచ్చి దేవుడికి దండాలు అవన్నీ పెట్టుకొని దాని తర్వాత ఏంటంటే మనకి త్రివేణి సంగంలో స్నానం చేసేదానికైతే వెళ్తారు. ఇక్కడ చూడండి మీకు ఎన్ని చైర్స్ అయితే ఉన్నాయో. మేబీ ఈవినింగ్ టైం కానీ డే టైంలో కానీ ఇక్కడ మంచి స్పిరిచువల్ స్పీచ్ అవన్నీ ఇస్తా ఉంటారు నాకు తెలిసి. ఇదండి ఇక్కడ అన్నదానం అయితే జరుగుతూ ఉంది. అండ్ దూరంగా చూడండి అక్కడ మొత్తం మనకి నాగసాధువులు అయితే ఉన్నారు, మీకు కనిపిస్తా ఉంది కదా. ఈ అఖాడాలో చూడండి ఎంత మందికి అన్నదానం అయితే చేస్తా ఉన్నారో. అండ్ దూరంగా ఫస్ట్ సాధువులకైతే పెడతా ఉన్నారు, దాని తర్వాత మన వాళ్ళందరికైతే పెడతా ఉన్నారు భక్తులకి. నాగసాధువులు గారు అయితే ఉన్నారు కదా, అక్కడికైతే వెళ్దాం. ఇక్కడ అంతా ఏంటంటే అన్నదానం అయితే చేస్తున్నారు కాబట్టి మనం అడ్డం అయితే ఉండకూడదు. అండ్ మనం కూడా ఏంటంటే వన్స్ అయిపోయిన తర్వాత మనం కూడా సేవ చేసేదానికైతే చూద్దాం, మనం కూడా వడ్డిద్దాం ఇక్కడ. అక్కడ చూడండి మనకి నాగసాధువులు అందరూ అయితే తింటా ఉన్నారు. హర్ హర్ మహాదేవ్. చూడండి ఎంతమంది నాగసాధువులు ఎక్కడైతే ఉన్నారో భోజనం అయితే చేస్తా ఉన్నారు ఈ అఖాడాలో. వీళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది, ఈ నాగసాధువుల ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. మన వాళ్ళు ఎవరైనా వస్తే మెయిన్ ఇప్పుడు ఈ అఖాడాలోకి ఎంట్రీ అయితే కానిస్తా ఉన్నారు. ఇక్కడికి రండి, మంచిగా అయితే ఉంటుంది మీకు.
అండ్ ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా వీళ్ళు అఘోరాలు. ఆ స్వామివారు చూడండి మొత్తం పులి చర్మం అయితే కప్పుకొని ఉన్నారు కదా. అఘోరాలు అందరూ ఏంటంటే పులి చర్మాలు ఇవన్నీ అయితే కప్పుకొని ఉంటారు. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తున్నారు చూడండి వీళ్ళందరూ కూడా ఏంటంటే నాగసాధువులు. డిఫరెన్స్ ఇలా అయితే ఉంటుంది. అఘోరాలకి చాలా అంటే చాలా కోపం అయితే ఉంటుంది. నాగసాధువులకి ఏంటంటే కొంచెం పేషెన్స్ అన్నా ఉంటుంది. అఘోరాలు ఏంటంటే అసలు చాలా పవర్ఫుల్గా ఉంటారు, అసలు దేన్ని కూడా లెక్క చేయరు. నాగసాధువులు ఏంటంటే ఒక నిమిషం అన్నా ఆలోచిస్తారు, కానీ అఘోర బాబాలు అసలుకి ఆలోచించరు కూడా ఆలోచించరు. అండ్ మెయిన్గా బాలకృష్ణ గారి మూవీ అయితే ఉంటుంది కదా అఖండ. అఖండ మూవీ ఎవరన్నా చూడకుండా ఉంటే పక్కాగా చూడండి, అప్పుడు తెలుసుద్ది మీకు రియల్ అఘోరాల గురించి ఏంటి అనేది. అఘోరాలకి ఏంటంటే కొన్ని విషయాలు ముందే అయితే తెలుస్తాయి, అవి జరిగే టైంకి అక్కడికి కూడా వాళ్ళు అయితే వెళ్తారు. అండ్ మెయిన్గా మన తలకోన అడవుల్లో కూడా అఘోరాలు ఉంటారని చెప్పి నాకు చాలా మంది చెప్పడం అయితే జరిగింది. అండ్ అలానే శ్రీశైలం అడవుల్లో కూడా అఘోరాలు చాలా మంది అయితే ఉంటారు. మెయిన్గా అఘోరాలు శివభక్తులు, శివుడి కోసం ఏమన్నా చేస్తారు వాళ్ళు.
కొంతసేపు ఇక్కడ సేవ చేసి దాని తర్వాత తినేసి దాని తర్వాత మనం ఏంటంటే బయటకైతే వెళ్దాం. కొంచెం సేపు అక్కడ సేవ చేశాను, దాని తర్వాత మనం అక్కడ భోజనం చేయడం జరిగింది. దాని తర్వాత కూడా కొంచెం సేపు సేవ చేసి ఇప్పుడే బయటకైతే వచ్చాను. టెంట్ అయితే ఉంది కదా, ఇక్కడ చాలా మంది ఇంటర్వ్యూ అయితే తీసుకుంటా ఉన్నారు. మీకు మెయిన్గా నాగసాధువులను చూపించడం అయితే జరిగింది. నాకు కూడా ఇంత దూరం వచ్చి షూట్ చేసి మీకు మొత్తం ఇలా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది మొత్తం షూట్ చేసి మీకు చూపించడంలో కూడా చాలా అంటే చాలా సంతోషంగా అయితే ఉంది నాకు.
ही अच्छा लगा हमें और हम यही चाहेंगे कि आ, उसका जो फ्यूचर हो, उसका जो भविष्य बहुत अच्छा हो, सफल रहे, हम यही कामना करते हैं।
దూరంగా చూడండి ఇంకో నాగసాధువు అయితే కూర్చొని ఉన్నారు కదా. యాక్చువల్గా ఆ స్వామివారి టెంట్ అది, దాని ముందే చూడండి ఈ విధంగా అయితే కూర్చొని భక్తులకైతే ఆశీర్వాదం ఇచ్చి మనల్ని దీవించడం అయితే జరుగుద్ది. మీరు మనీ ఇవ్వాలనుకుంటే మనం ఏంటంటే డొనేషన్ పాయింట్ ఆఫ్లో అయితే ఇవ్వచ్చు.
అండ్ ఇక్కడ చూడండి, ఈ నాగసాధువు దగ్గర చాలా మంది భక్తులు అయితే ఉన్నారు. ఈయన పులి చర్మం ఏదో కప్పుకున్నట్టయితే ఉంది. నాగసాధువా లేదంటే అఘోరానా అర్థం కావట్లేదు. నేను కూడా ఆ స్వామి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడం అయితే జరిగింది. మీరు కూడా పక్కాగా ఇట్లాంటి అఖాడాల్లోకి వచ్చి ఆశీర్వాదం అయితే తీసుకోండి, చాలా మంచిదైతే జరగద్ది మీకు కూడా.
నేను కూడా వెళ్ళి నాగసాధువు దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం అయితే జరిగింది. నేను ఒక హండ్రెడ్ రూపీస్ అమౌంట్ అయితే ఇచ్చాను. ఇచ్చేది ఇవ్వండి మీ ఇష్టం, స్వామివారు నన్ను అడగను కూడా అడగలేదు. జస్ట్ ఏంటంటే నేను ఒక డొనేషన్ పాయింట్ ఆఫ్లో ఇచ్చాను, అంతకు మించి అయితే ఏమి లేదు. ఇక్కడ కూడా చూడండి చాలా మంది భక్తులు అయితే ఈ నాగసాధువు దగ్గరికి అయితే వచ్చున్నారు. హర్ హర్ మహాదేవ్. ఓవరాల్గా చూపించాను కదా నాగసాధువులు ఎట్లాంటి అఖాడాల్లో ఉంటారో మొత్తం అయితే చూపించడం జరిగింది. ఇలాంటి అఖాడాలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్నో వందల్లో అయితే ఉన్నాయి. మీరు ఏ అఖాడా కన్నా అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ అఖాడానే పంచాయతీ అఖాడా శ్రీ నిరంజని అఖాడా దగ్గర అయితే మనం లోపలికి వెళ్ళి మొత్తం మీకు చూపించడం అయితే జరిగింది. దుమ్ములేసిందిరా నాయన. ఇక్కడ చూడండి చాలా మంది లైన్లో అయితే నిలబడున్నారు. ఎందుకో చూద్దాం, ఇక్కడ ఎందుకు అంత లైన్లో నిలబడ్డారో మీకు చూపిస్తా. బాబా అర్థత్రామ్ కాసే ఒడిస్సా, ఓకే ఓకే, జై జగన్నాథ్. సో ఒరిస్సా నుంచి బాబా అర్థత్రామ్ అని ఒక స్వామిగారు అయితే వచ్చున్నారు. సో ఒరిస్సాలో ఫేమస్ అయినా అందువల్ల ఏంటంటే నాకు తెలిసి ఇక్కడ ఒరియా ప్రజలందరూ వచ్చి ఆ స్వామివారి ఆశీర్వాదం అయితే తీసుకుంటా ఉన్నారు. సో మొత్తం చూడండి బాడీని అంతా కూడా ఏంటంటే స్వామివారు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఏంటంటే పట్టుకొని వాళ్ళకి ఏమైనా పెయిన్స్ అవన్నా కూడా ఏంటంటే హర్ హర్ మహాదేవ్. ఇక్కడ కూడా ఒక బాబా గారు అయితే చూడండి అందరికీ నాగసాధు గారు ఆశీర్వాదం అయితే ఇస్తా ఉన్నారు అందరికీ. హర్ హర్ మహాదేవ్. అక్కడి నుంచి అయితే ఇంకా డైరెక్ట్గా బ్రిడ్జ్ మీద అయితే ఆ పక్కకైతే వెళ్తా ఉన్నాను. సెక్టర్ ఇప్పుడు ప్రెసెంట్ మనం వచ్చి సెక్టర్ ఫైవ్లో అయితే ఉన్నాం కదా. సెక్టర్ ఫైవ్ నుంచి sector six or sector seven అయితే ఉంటుంది మా హోటల్, అక్కడికైతే వెళ్తా ఉన్నాను. ఓవరాల్గా ఈ వీడియో ఎలా అనిపించిందో పక్కాగా కమెంట్ చేయండి. మీకు అఖాడాలోకి వెళ్ళి నాగసాధువులు ఎలా ఉంటారో కూడా మీకు చూపించడం అయితే జరిగింది. ఒక మనిషి అంటే నేను ఇప్పుడు నాగసాధువుగా అవ్వాలనుకుంటే నన్ను నార్మల్గా ఏం టెస్ట్ చేయరు. నువ్వు ఎటువంటి తప్పులు, నీ మీద ఎటువంటి కేసులు లేకపోతే అప్పుడు నిన్ను నాగ నాగసాధువుగా స్వీకరిస్తారు. స్వీకరించడం అంటే జస్ట్ మిమ్మల్ని ఏంటంటే నాగసాధువులోకి ఆహ్వానిస్తారు. బట్ కానీ అక్కడి నుంచే మెయిన్గా స్టార్ట్ అవుద్ది. వన్స్ మీరు నాగసాధువుల్లోకి వస్తే మీకు ఏంటంటే చాలా పరీక్షలు అయితే ఉంటాయి. దాదాపు మూడు సంవత్సరాలు ఫస్ట్ మీకు ఏంటంటే నిద్ర ఉండదు, దాని తర్వాత ఆహారం ఉండదు, దాని తర్వాత ఎన్నెన్నో ఉండవు. అలా మూడు సంవత్సరాలు పరీక్షించిన తర్వాత వాళ్ళకి అర్థం అవుద్ది, ఓకే ఇతను నిజంగా నాగసాధువు అవ్వగలుగుతారా లేదా అని. If in case అవ్వగలిగితే మిమ్మల్ని ముందుకైతే పంపిస్తారు, లేదు అంటే మిమ్మల్ని ఇంకా పంపించేస్తారు. నీలో పట్టుదలగా నుండింది అనుకో, మీకు కొన్ని రోజులు వెయిట్ చేయించి ఇంకా నీకేంటంటే కొంచెం టైం అనేది ఇస్తారు. వన్స్ మిమ్మల్ని నాగసాధువు వాళ్ళు స్వీకరించిన తర్వాత అప్పుడు మెయిన్గా నాగసాధువులు ఏ విధంగా మీకు సాధన చేస్తారో దాని గురించి అయితే చెప్తారు. ఒక్కొక్క విద్య గురించి చెప్తారు. మెయిన్గా నాగసాధువులు వచ్చేసి ఒక ఐదు దేవదేవతలను అయితే పూజిస్తారు. నెంబర్ వన్ వచ్చేసి మహాదేవుడు శివుడిని అయితే పూజిస్తారు. నెంబర్ టూ వచ్చేసి విష్ణు భగవాన్ అయితే పూజిస్తారు. నెంబర్ త్రీ వచ్చేసి శక్తి దేవుడు. నెంబర్ ఫోర్ వచ్చేసి వినాయక స్వామి. నెంబర్ ఫైవ్ వచ్చేసి సూర్య భగవానుడు. ఇలా ఈ ఐదు మంది ద్వారా రకరకాల విద్యలను అయితే నేర్చుకుంటారు. ఆ విద్యలన్నీ నేర్చుకున్న తర్వాతనే మనకి ఏంటంటే నాగసాధువుగా అయితే అవ్వగలుగుతారు. సెవెంటీన్ ఫిఫ్టీ ఆ టైంలో వచ్చేసి ఆఫ్ఘాన్ సైన్యం గోకుల్ని ఆక్రమించేదానికి అయితే వచ్చింది. అప్పుడు ఏంటంటే గోకుల్ అంటే అదే అండి, బృందావన్ అయితే ఉంటుంది కదా. అప్పుడు అక్కడ నాగసాధువులు మూడు వేల నాగసాధువులు కలిసి దాదాపు ముప్పై వేల ఆఫ్ఘాన్ సైన్యాన్ని నరకం చూపించారు. వాళ్ళని నరికి నరికి చెప్పారు. ఆ దెబ్బతో ఏంటంటే ఆఫ్ఘాన్ సైన్యం అసలు వెనక్కే తెలిపింది. చాలా అంటే చాలా భయపడింది. నాగసాధువులు వచ్చేసి ధర్మ రక్షణ కోసం ఎంతకన్నా తెగిస్తారు, ఒకరిని చంపేదానికి కూడా వెనకాడని కూడా వెనకాడరు. మీకు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నాగసాధువుల గురించి యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే ఉంటాయి నాగసాధువుల గురించి, మీరు వెళ్ళైతే చెక్ చేయండి. ఓవరాల్గా మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశానైతే అనుకుంటున్నా. నాగసాధువులను చూపించడం కూడా అయితే జరిగింది. ఓవరాల్గా ఈ వీడియో ఎలా అనిపించిందో పక్కాగా కమెంట్ చేయండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఎవరైతే మహాకుంభమేళకు రావాలనుకుంటున్నారో నా వీడియోస్ అన్నీ చూడండి, మీకు డీటెయిల్గా క్లారిటీగా మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాను.
అక్కడి నుంచి డైరెక్ట్గా రూమ్కి అయితే వచ్చేసాను. దాదాపు ఒక త్రీ అవర్స్ ఏమో నిద్రపోయాను. భయంకరమైన హెడేక్ అండ్ కోల్డ్ అయితే వచ్చేసింది నాకు. ఎందుకంటే డస్ట్ ఆ విధంగా అయితే ఉంది కదా, దానివల్ల అసలు నా వల్ల కూడా కాలే. యాక్చువల్గా వీడియో ఈ రోజే పెడదాం అనుకున్నాను, బట్ కానీ రూమ్కి వచ్చి ఎడిట్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అసలు నిద్రపోయా, నా వల్ల కూడా కాలే అసలుకి. ఫైనల్గా ఇందాక లేసి బయటకైతే వచ్చాను. అసలు ట్రాఫిక్ జామ్ అయితే భయంకరంగా అయితే ఉంది. మొన్నటిదాకా ఏంటంటే వెహికల్స్ అంతా దూరం అయితే ఆపేస్తా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఏంటంటే దశాశ్వమేధ ఘాట్ ఏదైతే త్రివేణి సంఘం దగ్గరికి కూడా ఏంటంటే కార్లను అయితే అలౌ చేస్తూ ఉన్నారు. అంటే ఆడదాకా వచ్చి వాళ్ళ వ్యక్తుల్ని మనుషుల్ని ఏమన్నా డ్రాప్ చేసి మళ్ళీ కార్ని వెనక పంపించేటట్టు దాకైతే వదులుతా ఉన్నారు. అదంతా ఈ రోజు వరకే మీరు చూస్తూ ఉన్నారు కదా, రేపటి నుంచి ఇదంతా కూడా అయితే ఉండదు. దాని తర్వాత కొంచెం ముందుకెళ్ళేసి మనకి దశాశ్వమేధ ఘాట్లో ఈవినింగ్ గంగాహారతి అయితే జరగద్ది. ఆ గంగాహారతి చూసుకోవడం అయితే జరిగింది. చాలా మంది నన్ను ఏమడిగారంటే దశాశ్వమేధ ఘాటు వారణాసిలో కదా ఉండేదని చాలా మంది అయితే అడుగుతా ఉన్నారు. మీకు దశాశ్వమేధ ఘాట్ వచ్చేసి ప్రయాగరాజ్లో కూడా అయితే ఉంది. అక్కడ మనకి ఈవినింగ్ సిక్స్ ఫిఫ్టీన్ నుంచి గంగాహారతి అయితే స్టార్ట్ అవుద్ది. మన వాళ్ళు ఎవరైనా వస్తే అక్కడ మీరు దశాశ్వమేధ ఘాట్లో గంగాహారతి కూడా అయితే పక్కాగా చూసుకోండి. గంగాహారతి చూసుకున్న తర్వాత జంగంవాడి మట్ట అయితే ఉంది కదా, దాని కింద మనకి ఏంటంటే ఇడ్లీ ఇవన్నీ అయితే దొరుకుతాయి. మన సౌత్ ఇండియా ఫుడ్ అయితే దొరుకుద్ది. అక్కడ మంచిగా ఇడ్లీ అయితే తినడం అయితే జరిగింది. ఇడ్లీ తినిన తర్వాత ఇప్పుడు టాబ్లెట్స్ కూడా అయితే వేసుకున్నా. అవన్నీ చూసుకొని ఇంక తిరిగి రూమ్కి అయితే వచ్చేసాను. ఓవరాల్ గా మీరే ఈ రోజు చూశారు కదా, నాగసాధువుల గురించి చూపించడం అయితే జరిగింది. నాగసాధువులు చాలా పవర్ఫుల్ అయితే ఉంటారు. ఏమవుద్దో ఏమీ అర్థం కావట్లేదు. kumbhmela ఏంటంటే మహాకుంభమేళని ప్రశాంతంగా జరగనీయకుండా ఉండేదానికి చాలా మంది అయితే ట్రై చేస్తున్నారు. ఇదైతే మాత్రం పక్కా. బట్ కానీ ఏమీ చేయలేరు. ఏదో ఒకటి చిన్న చితకా చేయాల్సిందంతే.
మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగి దాదాపు ముప్పై మంది చనిపోయారు కదా. ఆ ఇన్సిడెంట్ కింద కూడా ఏంటంటే చాలా మంది ఏమంటా ఉంటున్నారంటే అక్కడ ఇబ్బంది పడిన వాళ్ళు ఎవరో ఒక పది పదిహేను మంది వచ్చి పుష్ చేస్తా ఉన్నారు, వెనక అరస్తా పుష్ చేస్తా ఉంటే అట్లా జరిగిందని కూడా చాలా మంది అయితే అంటా ఉన్నారు. ఇలాంటివి చాలా నెగిటివ్ చేసేదానికి చాలా మంది అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. బట్ కానీ వాళ్ళ ప్రయత్నాలు కూడా ఏంటంటే కొంతటితోనే ఆగిపోతాయి. వాళ్ళు ప్రయత్నం చేసి ఇక్కడ ఏదో క్రియేట్ చేసి ఏదో దేశానికి మొత్తం ఏదో చూపించాలనుకుంటున్నారు, ప్రపంచానికి మొత్తం ఏదో చూపించాలనుకుంటున్నారు. వాడు ఇక్కడ ఎన్ని దుర్మార్గ కార్యక్రమాలు ఇక్కడ చేసినా ఎవరిని దించలేరు, ఎవరిని కూడా ఏమీ చేయలేరు. ఓవరాల్గా ఈ వీడియో ఎలా అనిపించిందో పక్కాగా కమెంట్ చేయండి. నన్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ కానీ చేయకపోతే సో పక్కాగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఒకటికి పది వీడియోస్ అయితే చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేయండి. నా గొంతు కూడా చూడండి, మొత్తం అయితే చేంజ్ అయిపోయింది. ఈ వీడియో స్టార్టింగ్లో ఒక గొంతు ఉండేది, ఇప్పుడు ఒక గొంతుగా అయితే తయారైపోయింది. మొత్తం ఏంటంటే కోల్డ్ వల్ల డస్ట్ ఆ విధంగా అయితే ఉంది కదా. సో అది మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. Her her Mahadev.